త్వరలో క్యాబినెట్లోకి నాగబాబు, దీంతో పాటు బీద మస్తాన్ రావు, సానా సతీష్ బాబు, ఆర్ కృష్ణ వీరందరూ కూడా రాజ్యసభ సభ్యులు కాబోతూ ఉన్నారు. సో మనం మొత్తంగా చూసుకున్నట్లయితే రాజ్యసభ సభ్యుడిని ప్రతిపాదించేందుకు అవసరమైన సం సంఖ్యలో మాత్రమే ఎమ్మెల్యేలున్న వైకాపా ఈ ఎన్నికలకు దూరంగా ఉంది. వైకాపా నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉన్న ఆర్ కృష్ణయ్య, బీద మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణలు తమ పదవులకు రాజీనామా చేయడంతో ఈ మూడు స్థానాలకు ఇప్పుడు ఎన్నికలైతే జరుగుతూ ఉన్నాయి. ఆర్ కృష్ణయ్య భాజపాలో, బీద మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణలు తెదేపాలో చేరారు. వారిలో మళ్ళీ ఇద్దరికి రాజ్యసభకు వెళ్ళే అవకాశం అయితే దక్కిందనమాట. బీద మనకి బీసీల హక్కుల కోసం పోరాడిన నాయకుడు ఆర్ కృష్ణయ్య అయితే మనకి బీజేపీలో చేరడం జరిగింది. ఈయనకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి ఈయనకైతే రాజ్యసభ కింద సభ్యుడి కింద అవకాశం ఇస్తున్నారు. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే జెడ్పీసీ సభ్యు జెడ్పీటీసీ సభ్యుడిగా ప్రస్థానం ప్రారంభించిన మస్తాన్ రావు అనమాట, బీద మస్తాన్ రావు. ఈయన మనకి ఆ రాజ్యసభ సభ్యుడి కింద అయితే నిలబడుతూ ఉన్నారు. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సబ్ ఇంజనీర్గా మొదలై రాజ్యసభకు వెళ్తున్న సతీష్ అనమాట, సానా సతీష్ బాబు గారు కాకినాడలో దిగువ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఈయన విద్యుత్ శాఖలో ఇంజనీర్గా పనిచేశారు. సో ఇప్పుడు ఈయన్ని మళ్ళీ కూడా తెదేపా తరపున ఈయన తెదేపా తరపున అయితే పోటీ చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనకి ఇద్దరు కూడా ముగ్గురు రాజ్యసభకు వెళ్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నాగబాబు గారిని అయితే ప్రజెంట్ ఏపీ క్యాబినెట్లోకి తీసుకోబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.